Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే ఇక్కడ నేను ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా మనకి మంచి టైం పాస్ అవుతుంది. అలాగే వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అది ఏంటి అంటే మనకి మేము ఉండే దగ్గరలోనే కొంచెం దూరంలో మనకి మియాపూర్ ఉంది కదా, మియాపూర్లో మనకి రెయిన్బో అది నేషనల్ ఫన్ఫేర్ Exhibition అని పెట్టారు. సో అక్కడికి వెళ్ళామన్నమాట. సో అక్కడ మనకి షాపింగ్ చేయడానికి ఇలా కానీ లేకపోతే అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే నేను చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి ఈ వీడియోనైతే. ఈ ఎగ్జిబిషన్లో మనకి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి ఒక్కరికి 70 రూపాయలు, చిన్నపిల్లలకి 35 రూపీస్. ఇది మనకి ఎంట్రన్స్ టికెట్ మాత్రమే. లోపల మనకి ఏదైనా గేమ్ ఆడాలి కానీ లేకపోతే ఇంకా ఏదైనా పిల్లలకి ఆడిపించాలన్నా కూడా వాటికి సపరేట్గా కాస్ట్ అనేది ఉంటుంది, ప్రైసెస్ అనేది. ఇది వచ్చేసి మాకు ఆటో వెనకాల వాళ్ళు ఎగ్జిబిషన్ వాళ్ళు స్టిక్కర్ పెట్టారు కదా ఇక్కడ ఉంది అనేసి, దాని గురించి మాకు ఈ ఆటో వాళ్ళకి ఫ్రీగా ఇలా ఆటో పాస్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి 5 గేమ్స్ మాత్రమే ఇచ్చారు. ఇక్కడ మనకి ఈ పాస్ మీద 5 మందికి మాత్రమే లోపల అలో చేస్తారు. ఇక్కడ మళ్ళీ వేరే డబ్బులు పెట్టి టికెట్ కొనాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడైతే మేము ఆ ఆటో పాస్ చూపించి 5 మెంబర్స్ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా, మనకి చాలా ఫొటోస్ దిగడానికి కానీ లేకపోతే ఇంకా చూడడానికి కానీ చాలా అందంగా ఇలా డెకరేట్ అయితే చేశారు. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పెట్టి నెల పైనే అయింది. ఒక దగ్గర వాళ్ళు 2 నెలల వరకు పెడతారంట. ఇక్కడ మియాపూర్లో పెట్టి మనకి 1.5 మంత్ అయింది. దీపావళి వరకు ఉంటారంట. దీపావళి తర్వాత మళ్ళీ వేరే ఆల్వాల్ సైడ్ వెళ్ళిపోతారంట, అది హైదరాబాద్లోనే ఇంకో సైడ్కి. ఇక్కడ మనకి షాపింగ్ చేయడానికి కానీ లేకపోతే ఇంకా డ్రెస్సెస్ కానీ గాజులు కానీ లేకపోతే హెయిర్ బ్యాండ్స్ కానీ ఇంకా పర్ఫ్యూమ్స్ కానీ ఇంకా అన్ని రకాలు ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ ఫుడ్ పెట్టారు కదా, ఇది ఫుడ్ వచ్చేసి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారు. ఇక్కడ ఏ ఐటమ్ అయినా కూడా మనకి బయట ఉండే కాస్ట్ కంటే ఇక్కడ మనకి డబల్ పెట్టారనమాట. సో అవి చూడ్డానికైతే బాగానే ఉన్నాయి కానీ క్వాలిటీ అనేది కొంచెం తేడా ఉంది. సో చూసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము పిల్లల కోసం ఫస్ట్ ఇక్కడ డ్రాగన్ ట్రైన్ ఉంది కదా, అది అందరం ఎక్కుతాం అనమాట ఫ్యామిలీతో సహా. ఇదే అనమాట. ఇది ఇంకా ఆగలేదు, ఇది ఆగిన తర్వాత అయితే మేము ఎక్కుతాము. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా మీ ఫ్యామిలీతోని వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా మంచిగా ఉంటుంది వీడియో.
తీసినావా లేదా వీడియో?
తీస్తున్నా.
వదిలే మామా. గట్టిగా గట్టిగా గట్టిగా. ఏమోరా ఇందాక ఐదో ఆరో రెండు అయిపోయినాయి. గట్టి పట్టుకోరు రే, చేయి చేయి చాపొద్దు. గట్టిగా గట్టిగా వద్దు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
50 రూపాయలకి 5 రౌండ్లు తిప్పుతాం. నేను అయిపోయా. నాని ఇటు చూడు.
రెడీ, మళ్ళీ వామిటింగ్ వస్తుంది ఎక్కువ.
ఎక్కడ చేసుకోవచ్చు రే.
బండి వాడు
అంటే ఆన్లైన్ ఫ్రాడా? అంటే ఎట్లా మనిషి అనిపించిందా?
దా.
జనరల్ గా సైబర్ క్రైమ్ అయితే ఆన్లైన్ అయితే కాబట్టి ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ దగ్గరనే ఇస్తారు. కమ్యూనికేషన్ ఈజీ ఉండాలన్నట్టు. నువ్వు ఏడిచినా అదే ఇన్వెస్టిగేషన్. సీన్ ఆఫ్ క్రైమ్ అయినా ఏడైనా సేమ్ ఇన్వెస్టిగేషన్ కాబట్టి ఎక్కడ నీకు ప్రాబ్లం లేదు.
ఎక్కు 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 బండి.
పర్సనల్ గా మనిషి వచ్చి పక్కన నించొని మాట్లాడి చెప్పి అంత మోసం చేస్తే ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ ఎందుకు ఇస్తారంటే మన బైక్ కానీ మనం క్యారీ చేస్తే అక్కడ కెమెరా చెక్ ఈజీ ఉంటుంది.
ఇటు నుంచి ఎక్కు
చెక్ చేయడానికి పర్పస్ కోసమే ఆ లోకల్ పిఎస్ ఇవ్వమంటారు అంతే. ఏముంటుంది అంటే సైబర్
బండి. నాని ఎక్కు, నాని ఎక్కు ఎక్కు.
ఆన్లైన్ అయితే ఆఫ్లైన్ చేస్తారు కాబట్టి
రా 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 రా. అరే అట్లా కాదు నాని, రా.
ఎక్కు నా విష్ణు ఎక్కు. హాయ్ అన్నీ
ఇది రెండు చేతులు గట్టిగా పెట్టుకో.
వాడు ఉంది డైరెక్ట్ షార్ట్ పట్టు.
షార్ట్ తీస్తాను, వీడియో తీస్తాను. నా వీడియో షార్ట్ పెట్టడం రాదు. బాబే
ఏ చేయి పట్టుకో. ఈ రెండు చేతులు వదిలేసిండు.
మంచి మెల్ల నడుస్తున్నారు, ఏం చేస్తారు? అది ఎక్కించేది
మీకే ఇయ్యాలా?
ఇదే కావాలి అన్న.
ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా చిన్న కప్పు, ఇది వచ్చేసి మనకి బయట 40-50 అలా ఉంటుంది. ఇది సమోసా చాట్ అంట. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇది వచ్చేసి మేము ఫస్ట్ రేట్ తెలుసుకోకుండానే ఆర్డర్ పెట్టేసాము. ఒక కప్ వచ్చేసి 110 రూపాయలు అంట. చూడండి, అన్నీ చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి బయట వాటికంటే అన్నీ కూడా. ఇది వచ్చేసి జెయింట్ వీల్ చూడండి. ఇది మేము ఎక్కాము, 3 మెంబర్స్ మాత్రమే ఎక్కాము. నాకు కొంచెం ఫీవర్ తగ్గింది కానీ పూర్తిగా తగ్గలేదు. నాకు కొంచెం ఫీవర్ ఉండగానే వెళ్ళాము. ఇక ఎక్కాను, ఫస్ట్ టైం ఎక్కాను అనమాట, ఎప్పుడు ఎక్కలేదు నేను. ఫస్ట్ టైం ఎక్కాను, ఫీవర్లో ఎక్కాను కాబట్టి నాకు కొంచెం సెకండ్ రౌండ్కే నాకు మొత్తం కళ్ళు తిరిగినట్టు వామిటింగ్ వచ్చినట్టు అయిపోయింది. ఇక గట్టిగా కళ్ళు అయితే మూసేసుకున్నాను. ఇక మొత్తం అయిపోయేంత వరకు అయితే కళ్ళు తీయకుండా ఇక ఎట్లనో అట్లా ఇక అయిపోయింది. దిగి కిందికి వచ్చేసిన తర్వాత పిల్లలకి ఇంకా వేరే గేమ్స్ని అయితే ఆడిపించి తీసుకొచ్చేసాము. Next boat.
బోట్లో గేమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏరోప్లేన్ లాగా ఉంటుంది. ఇందులో ఒకరికి మాత్రమే కూర్చోబెడతారు. ఇవి టికెట్స్ వచ్చేసి మనకి 60, 70 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా మిగిలిన వేరే గేమ్స్ అయితే 100 రూపీస్ అలా ఉంటుంది పెద్దవాళ్ళకి. చిన్నపిల్లలకి 60, 70, 80 ఆ గేమ్ని బట్టి అలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఫుల్ టైం పాస్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా మీ ఫ్యామిలీతోనే వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 100 రూపీస్ అంట. అంటే ఒక బ్యాంగిల్ ఒక సెట్ వచ్చేసి 4 వస్తుంది, 6 వస్తుంది, 8 అంటే ఆ క్వాలిటీని బట్టి వస్తాయి అన్నమాట బ్యాంగిల్స్. పైన సెట్ ఉంది కదా, పైన మనకి ఫస్ట్ లైన్లో ఉన్న బ్యాంగిల్స్ అన్నీ కూడా 150కి సెట్ అనమాట. అందులో మనకి ఎన్ని బ్యాంగిల్స్ వస్తే అన్ని బ్యాంగిల్స్, 4 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 8 ఉండొచ్చు, డజన్ కూడా ఉండొచ్చు. కింద సెట్లో వచ్చేసి మనకి కింద లైన్లో వచ్చేసి 100, పైన ఫస్ట్ లైన్లో ఉండేవి అన్నీ కూడా మనకి 150కి డజన్ అనమాట. ఇప్పుడు నేను కింద చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా 100 రూపీస్కేనంట. నేను మనకి బయట ఉండేదానికంటే ఇక్కడ అయితే కాస్ట్ కొంచెం ఎక్కువనే పెట్టారు, డబల్ అనమాట. అండ్ క్వాలిటీ వైజ్గా కూడా మనకి నైట్ టైంలో వెళ్ళాం కాబట్టి అంత చూడ్డానికైతే లైట్లతో బాగా మెరుస్తున్నాయి. క్వాలిటీ వైజ్గా అయితే కొంచెం బయట వాటికంటే ఇవి కొంచెం తక్కువ అనిపించింది నాకైతే. ఇవి స్టోన్స్ కానీ గవర్నమెంట్ బ్యాంగిల్స్ కానీ అన్నీ కూడా 100కి సెట్. అంటే క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. పక్కన డ్రెస్సెస్ కూడా పెట్టారు మనకి.
ఫ్రాక్స్ కానీ లేకపోతే లెగ్గిన్స్ కానీ అన్నీ పెట్టారు. కాకపోతే మనకి ఇక్కడ డ్రెస్సెస్కి ఫిక్స్డ్ రేట్ పెట్టారు. ఇవి చూడండి, నెయిల్ పాలిష్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ అన్నీ కూడా 5 రూపీస్ ఉన్నాయి, 10 రూపీస్ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళేసరికి చూడండి మనకి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఫిక్స్డ్ రేట్ ఒకటి పెట్టారు. ఇవి మనకి మెడలో వేసుకునే చైన్స్ ఉన్నాయి కదా, లాంగ్ చైన్స్, అవన్నీ కూడా 80 రూపీస్ అంట. ఇక్కడ మనకి వేరే క్లిప్స్ ఉన్నాయి కదా, ఈ క్లిప్స్ అన్నీ కూడా మనకి 80 రూపీస్ అనమాట సెట్. ఇక్కడ మనకి ఏదైనా కూడా వాళ్ళు రెంట్కి తీసుకొని పెట్టుకున్నారు కాబట్టి మనకి బయట ఉండేదానికంటే లోపల కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు. జస్ట్ నేను బాగుందని చెప్పేసి నేను కాస్ట్తో సహా మెన్షన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్స్గా వస్తుంది. అప్పుడు మీరు వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ ఇంకా వేరే చాలా వెరైటీస్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ లేకపోతే చెప్పుల్స్ కానీ అన్ని వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే అది లోపలికి ఉంది, అవన్నీ కూడా నేను లోపలి దాకా వెళ్ళలేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో ఇక్కడ వరకు అయితే వెళ్ళాను. చూసారు కదా ఫ్రెండ్స్, thanks for watching.